మధ్యలో ఫోన్ పెట్టేసింది నువ్వేనా ఓరి పేరు చెప్పకుండా మాట్లాడింది మీరేనా ధైర్యాన్ని బాగానే పొందుకున్నాం కూర్చోండి ఏదో సొంత మర్యాద చేస్తున్నావే సొంత ఇల్లు కాకపోయినా పరాయిల్లు మాత్రం కాదు కట్టుకోకపోయినా బాగానే ఆకట్టుకున్నాడు కాబట్టే కలిసి బ్రతుకుతున్నాం ఎందుకలా అవుతున్నాడు ఇది కలిసి బ్రతకడవా కలిసి ఉండడవా మీరెలా అనుకుంటున్నారు అభి ఇంటికి వచ్చిన ప్రతి ఆడపిల్ల నీలా కలిసి బ్రతకాలని అనుకుంటుంది తీరా కలిసా కానీ అసలు రంగు బయటపడదు ఏమిటి అలా నిలబడిపోయావు ఇలా రా అర్థం కాలేదా అభికి ఏమనుకోకు మా అల్లుండి అలాగే పిలుస్తాను అభికి ఈ గది ఆ మంచం మాత్రం పర్మనెంట్ ఈ గదికొచ్చే అమ్మాయిలు ఆ మంచం మీద వేసే దుప్పట్టు మాత్రం పర్మనెంట్ కాదు ఇప్పుడు అర్థమైందా ఆహా ఆయన గురించి చాలా తెలిసినట్టు మాట్లాడుతున్నావు నేను కలిసాకే నువ్వు కలిసావు నీకు తెలుసు లేదో అభి స్వప్ననే లాయర్ ని ప్రేమించాడు దాన్ని వదిలించుకోవడానికే నన్ను తగులుకున్నాడు ఇప్పుడు నేనుండగానే మళ్ళీ నిన్ను తగులుకున్నాడు అదేమిటో అతని టైప్ ఏ పూట ఏ హోటల్లో భోజనం బాగుంటే ఆ హోటల్లో తింటుంటాడు హోటల్స్ అన్ని బోర్ కొడితే తిరిగి నా వస్తాడు అవును అతను పో ఆ ఇంట్లో అమ్మ ఉంది మరి నిన్ను అక్కడ పెట్టి ఇక్కడ పెట్టాడేమిటి అక్కడే పెట్టబోతున్నారు అది చెప్పడానికి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళారు వాళ్ళమ్మ ఇప్పుడు నీ మొహం కూడా చూడదు ఆ ఇంట్లో కోడలుగా కాలు పెట్టాలంటే నేనే పెట్టాను ఎందుకంటే ఇంట్లో స్థానం లేదు నేనే అలా చెప్తాను అలా చెప్పకపోతే నాకు ఇంట్లో స్థానం ఉండదు నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అరే నీ కోపం కూడా వస్తుందే వెళ్తాను నీ సంసారం ఎలా ఉందో ఒకసారి చూసి వెళ్తాను నా దగ్గర లేనిదేమిటో నీ దగ్గర ఉన్నదేమిటో తెలుసు అరే రాధాకృష్ణ బొమ్మ నేనుండగా లేదే నువ్వు వచ్చేటప్పుడు తెచ్చుకున్నావా రాధాకృష్ణ లాగా ఉందామనా నువ్వేలా రాధు అవుతావు నేను రాధను అంటే అత్తయ్య అభి నా కల్లుడు ఇది ఎక్కడికో తెలుసా మీ ఇద్దరు సింగపూర్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం బాగుంది కదా అరే కట్టను కొత్తదే పర్వాలేదు ఆ సీనరీ బాగుంది రంగులు మూసివేయడానికి కొత్త సీనరీ తెచ్చి పెట్టుకున్నాడు అదే దుప్పటి మాదే ఇది నువ్వు వచ్చాక అసలు దుప్పుడు మార్చలేదా మార్చిపోయినట్టుంది హాయ్ చే పాతను మార్చేస్తాడే నేద్దరం కలిసి ఉన్నప్పుడు రాత్రిపూట మూడు కోసం మ్యూజిక్ వేసుకునేవాళ్ళు మీరు అంతేనా నేనే పాడాను ఎవరు నేర్పారు అక్క చిన్నప్పుడే తప్పిపోయింది ఈ పాట మీరు విన్నారా ఎక్కడా రేడియోలోనా బహుశా మీరు రేడియోలోనే వినుంటారు ఈ పాట మా ముగ్గురికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు ఎవరా ముగ్గురు నేను మా అక్క అభియా అవును చిన్నప్పుడు నన్ను మా అక్కని ఎవరు ఎత్తుకుపోయి గదిలో పడేస్తే మా ఆకలి తీర్చాడు యవడి యవడి యవడి